చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో డైనింగ్ టేబుల్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చా. So welcome to Surendra Mobiles. Glass dining tables with టేకులో ఒక్కసారి దీని డిజైన్ చూపిస్తా. నాలుగు కుర్చీల డిజైన్ ఒక్కసారి సేమ్ ఒకే విధంగా ఉంటాయి. ఒకసారి కుర్చీ డిజైన్ చూసుకోండి. చాలా ప్రీమియం గ్లాస్ అండి ఇది. అండ్ డైనింగ్ టేబుల్లో వాడే గ్లాస్ వచ్చేసరికి యాసిడ్ గ్లాస్ వాడతారు. చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో డైనింగ్ టేబుల్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చా. ఇంత ప్రీమియం లుక్లో నాలుగు రకాల డైనింగ్ టేబుల్స్, నాలుగు రకాల కుర్చీలు, అన్ని రకాల ఉన్నాయి చూడండి. Adjustment dining table. So మీ ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురికి ఈ విధంగా వాడుకోవచ్చు. ఒక ఇద్దరు బంధువులు వచ్చారు, అడ్జస్ట్మెంట్. సో ఆరుగురు, వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు, మనకు ప్లేస్ కవర్ కావాలి, ప్లేస్ ఇబ్బంది ఉండకూడదు. సో ఒకసారి చూడండి, నలుగురికే. సో ఇలాంటి డైనింగ్ టేబుల్స్, మార్బల్, ఇలాంటి డైనింగ్ టేబుల్స్ కావాలంటే ఎక్కడా ఉండవు, మన దగ్గరే ఉంటాయి. అండ్ ఒకసారి సోఫాలు కూడా చూసుకోండి, సోఫాలు కూడా చూసుకోండి ఎంత అఫీషియల్ లుక్ ఉందో. సో ఇలాంటి ప్రీమియం ఫర్నిచర్ కావాలనుకుంటే మన స్టోర్లో రెడీగా ఉంది. Surendra mobiles and electronics, Nandyal జిల్లా, allagadda. మా వద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు, వాషింగ్ మిషన్లు మొత్తం లభిస్తాయి. డ్రెస్సింగ్ టేబుల్ అయితే మీ బీరువాలు అయితే మీ మొత్తం కూడా మా వద్ద లభిస్తాయి. Thank you అండి, ప్లీజ్ సపోర్ట్.